ఆర్టీఈ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. ఫీజుల పేరుతో వేధిస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ను కోరిన విద్యార్థి జేఏసీ నాయకులు పగడాల ఆనంద్ బాబు, కోనేటి వెంకటేశ్వర్లు, సావడి రఘునాథ్, ఆఫ్రిది. రాష్ట్రంలోని ఆర్టీఈ విద్యార్థుల సమస్యలు తక్షణం పరిష్కరించాలని రాయలసీమ విద్యార్థి సంఘాల J A C chairman Koneti Venkateswarlu, B C students federation రాష్ట్ర అధ్యక్షుడు పగడాల ఆనంద్ బాబు, రాయలసీమ యునైటెడ్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆర్యూఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సావడి రఘునాథ్, రాయలసీమ పరిరక్షణ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆర్పీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఆఫ్రిది నేడు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ని కలిసి విజ్ఞప్తి చేశారు.